పరిస్థితులను జయించుట ఎలా? క్లిష్ట పరిస్థితులను జయించుట ఎలా? క్లిష్ట పరిస్థితులను జయించుట ఎలా? కీర్తనల గ్రంథము 42:5. నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుతున్నావు? దేవుని యందు నిరీక్షణ ఇంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. సంఖ్యాకాండము 14:8-9. యెహోషువ, కాలేబు దేవుణ్ణి విశ్వసించి ఆధారపడినారు. సంఖ్యాకాండము 14:1-3లో ఇజ్రాయేలులు భౌతికంగా ఉన్న పరిస్థితులను చూచి బెంబేలు పడ్డారు. యెహోషువ 1-9 వరకు దేవుడు చెబుతున్నాడు, యెహోషువ నీవు భయపడవద్దు, మోషేకు తోడై ఉన్నట్లు నేను కూడా నీకు తోడై ఉందును, నీ ముందు నేను నడిచెదను, నువ్వు జయించెదవు అని వాగ్దానం చేస్తున్నాడు. మీరు దేవునితో గడిపితే మీలో లేని శక్తి మీకు వస్తుంది. బలహీనుడైన గిద్యోనుకు బలమైన శక్తి వచ్చింది. ఎగ్జాంపుల్గా మనము మ్యాగ్నెట్ తీసుకున్నట్టయితే మ్యాగ్నెట్కు అయస్కాంత పవర్ ఉంటుంది. అదే ఐరన్ పీసు తీసుకున్నట్టే దానికి ఏ పవరు ఉండదు. ఈ ఏ పవరు లేనటువంటి ఐరన్ పీసును మ్యాగ్నెట్ దగ్గరికి వస్తే మ్యాగ్నెట్ ఐరన్ పీసును ఆకర్షిస్తుంది. కొంచెం సేపు ఆ మ్యాగ్నెట్ దగ్గర ఐరన్ పీస్ ఉంచితే ఐరన్ పీసు కూడా మ్యాగ్నెట్ పవర్ వస్తుంది. ఈ ఐరన్ పీస్ తీసుకొని వేరొక ఐరన్ పీస్కు తీసుకొస్తే అది కూడా దానిని ఆకర్షిస్తుంది. అదేవిధంగా మనము కూడా దేవునితో దగ్గరగా ఉన్నట్లయితే మనము కూడా దేవుని యొక్క శక్తిని పొందుకోగలం. ఏ రోగమైనను వైరస్ అయినను భౌతిక మరణమును తీసుకొస్తుంది, కానీ ఆత్మీయ మరణమును తీయలేదు. ఆత్మీయ మరణం నుండి తప్పించబడిందంటే యేసయ్య మార్గమే. నీ సమస్యల మీద కాదు, నీ మనస్సు యేసయ్య మీద ఉంచుము. నీ సమస్యలు వాషింగ్ మిషన్ లాగా ఉన్నాయా? ఎప్పుడైతే మనము సమస్యలు రాకముందు హ్యాపీగా ఉంటాం. సమస్యలు వచ్చినప్పుడు మన జీవితాలు మురికి గుడ్డలాగా మారిపోతుంటాయి. వాషింగ్ మిషన్ ఏం చేస్తుంది? మురికి గుడ్డలను వాషింగ్ మిషన్లో వేసి ఆన్ చేస్తే మురికి గుడ్డలు ఏమవుతాయి? తెల్లగా మారుతాయి. అదేవిధంగా మురికి గుడ్డ లాంటి మన జీవితాలను వాషింగ్ మిషన్ లాంటి వాషింగ్ మిషన్లో వేసినప్పుడు అవి మనము నలగొట్టబడి, ఎప్పుడైతే మనము వాషింగ్ మిషన్లో ఉన్నటువంటి బట్టలు తెల్లగా మారుతాయో అదేవిధంగా మనము కూడా మన జీవితాలు సువర్ణంగా మారుతాయి. అది మనకు మేలు కోసమే. సమస్యలు మనల్ని కృంగదీయవుగానే మనల్ని హెచ్చిస్తాయి. ఎగ్జాంపుల్గా వృక్షములు ప్రతి సంవత్సరము ఆకులు పోగొట్టుకుంటూ ఉంటాయి, అయినా అవి ప్రాణము పోగొట్టుకోవు.
అవి ఆకులు రాలిపోతున్నాయని అవి చింతించవు. మరలా ఆకులు వస్తాయనే ధైర్యంతో ఉంటాయి. ఆ సీజన్ రాగానే మళ్ళీ ఆకులు పచ్చగా వస్తాయి. కొన్నిసార్లు మంచిగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. కనుక నీవు జడియవద్దు, దేవుణ్ణి దూషించవద్దు, దేవుని మీద ఆధారపడు. దేవుడిచ్చిన వాటిని వాడాలి.
మన మనస్సును కొత్త వాటిపైన ఉంచాలి. ఏ విధంగా క్లిష్ట పరిస్థితులను జయించాలి? మత్తయి సువార్త 6:33. మొదట స్థానము దేవునికి ఇవ్వాలి. మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలి. రెండవదిగా ప్రైజ్ అండ్ వర్షిప్, దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. మూడవదిగా దేవుణ్ణి నీ సమస్యలను
నీ సమస్యలను దేవుని వైపు త్రిప్పుము. మూడవదిగా ఆవేదనను ఆరాధనగా మార్చుకోండి. హెబ్రీ పత్రిక 12:1-2 వరకు. Thoughts the eyes of faith, thoughts the eyes of faith. విశ్వాసముతో నడువుము, దేవునితో నడుద్దాం. విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన పరుగు పందెమును తుదముట్టించుదము. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, మా జీవిత పోరాటములో అనుకోకుండా హఠాత్తుగా క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు బంబేలు పడి నిన్ను మరిచి నీవు ప్రక్కనే ఉన్నప్పటికీ నిన్ను వదిలి లోకం వైపు వెళుతున్నాం ప్రభువా, మమ్మలను క్షమించండి. విశ్వాసమున కర్తవు అయిన నీ వైపే చూస్తూ మా పరుగు పందెమును కొనసాగించే భాగ్యమును దయచేయమని యేసయ్య మధుర నామములో ప్రార్థించి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.